ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలో నాణ్యమైన విద్య కోసం కదిరికి చెందిన శ్రీనాథ్ అనే యువకుడు సీఎంఓ ఆఫీస్కి లెటర్ రాశాడు. ఆ లెటర్ వెనుకున్న రహస్యాలు, విశేషాలు శ్రీనాథ్ని అడిగి ఒక్కసారి తెలుసుకుందాం.
గత నెల 24వ తేదీన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విద్యలో ప్రైవేట్ యాజమాన్యం దోపిడీ గురించి ఒక లెటర్ని రాయడం జరిగింది. ఈ లెటరు చంద్రబాబు నాయుడు గారు చదివారో లేదో నాకు తెలియదు, కానీ అక్కడి నుంచి మన విద్యాశాఖ కమిషనర్ గారికి గ్రీవెన్స్ ద్వారా ఆ లెటర్ బదిలీ చేయడం జరిగింది. ఆ లెటర్ గురించి తగు విచారణ జరుపుతున్నామని అక్కడి నుంచి ఒక సందేశం కూడా నాకు పంపించడం జరిగింది.
లెటర్ రాయడానికి కారణం ఏంటి?
యాక్చువల్గా అయితే ప్రైవేట్ విద్యకు సంబంధించిన ప్రతి తల్లిదండ్రి మోసపోతున్నటువంటి ఈ మోసాన్ని ఈ సమాజంలో వెలికి తీయడానికే చంద్రబాబు నాయుడు గారికి ఒక ఉత్తరం రాయడం జరిగింది.
అలా ఆ ఉత్తరంలో ఎలాంటి ప్రశ్నలు లేవనెత్తినారు?
ప్రైవేట్ విద్యా సంస్థల్లో జరుగుతున్న దోపిడీ గురించి నారా చంద్రబాబు నాయుడు గారికి పూర్తిగా వివరించడం జరిగింది. ప్రతి తల్లిదండ్రి ఒక విద్యా సంవత్సరంలో ఎంత నష్టపోతున్నారో ఉదాహరించి రాయడం జరిగింది.
లెటర్కి ప్రేరణ మీకు ఏమి?
ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు సరైన విద్య లభించడం లేదు కాబట్టి ప్రతి తల్లిదండ్రి ప్రైవేట్ విద్యా సంస్థల వైపు పరుగులు తీస్తున్నారు. అక్కడ ఇదే అదనుగా భావించి ప్రైవేటు విద్యా సంస్థల యజమానులు ఫీజులు దండుకుంటున్నారు. అంతేకాకుండా పుస్తకాల పేరుతో, ఫీజుల పేరుతో మరియు టై, బెల్ట్ అని, యూనిఫామ్ అని, సిలబస్ అని ఇలా దోపిడీ చేస్తూనే ఉన్నారు. అంతేకాకుండా మరియు ఈ గత ప్రభుత్వము ఏదైతే అమ్మఒడి ఇచ్చిందో ఆ అమ్మఒడి అనేది ప్రజలకు ఏమాత్రం ఉపయోగకరంగా లేదు. ఆ అమ్మఒడి ఏదైతే ప్రభుత్వం ఇచ్చిందో ప్రైవేట్ యాజమాన్యం కూడా ఇదే ఆసరాగా చేసుకొని అమ్మఒడి ఇస్తున్నారు కదా, ఫీజులు కట్టండి కట్టండి అని విపరీతంగా ఫీజులు పెంచేసుకుంటూ వెళ్తున్నారు. ఈ అమ్మఒడి డబ్బులు కూడా ప్రజలకు ఎలాంటి ఉపయోగము చేయలేదు. తద్వారా ప్రైవేట్ యాజమాన్యాలే బాగుపడుతున్నాయి ఈ అమ్మఒడి ద్వారా. గతంలో అమ్మఒడి కానీ మరియు ఇప్పుడు ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టే తల్లికి వందనం కానీ ప్రజలకు ఎలాంటి ఉపయోగం చెందదని నేను భావిస్తున్నాను.
ఎలాంటి మార్పులు కోరుకుంటున్నారు మీరు ఒకవేళ ప్రైవేట్ స్కూల్లో కానీ గవర్నమెంట్?
ఇప్పుడు ఈ దోపిడీ అనేది తగ్గాలంటే ప్రభుత్వ పాఠశాలల్లో విద్య సరైన పద్ధతిలో విద్యార్థులకు అందాలి. తద్వారా ఉపాధ్యాయులు గత ఉపాధ్యాయులు గత తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియం ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందో ఇక్కడున్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయులు వాళ్ళకు ఇంగ్లీష్ బోధన చేయడం సరిగా రావట్లేదు. అంతేకాకుండా వాళ్ళు కేవలం ఇంగ్లీష్ బోధన పేరుతో నటిస్తున్నారు.
మీరు మార్పులు ఏమని కోరుకుంటున్నారా?
విద్యా వ్యవస్థలో ఖచ్చితంగా సమూలమైన మార్పులు రావాలి. విద్యా వ్యవస్థలో మార్పులు రావడమే కాదు, ప్రతి విద్యార్థి తల్లిదండ్రి కూడా విద్యా హక్కు చట్టం గురించి తెలుసుకోవాలి. ప్రైవేట్ పాఠశాల గురించి పూర్తిగా విషయ పరిజ్ఞానం కలిగి ఉండాలి. ఒకవేళ వాళ్ళకి విషయ పరిజ్ఞానం లేకపోయినట్లయితే స్థానిక DO గారిని కలవాలి, వాళ్ళ నుంచి పూర్తి సమాచారం తెలుసుకోవాలి. మరియు స్థానిక ఎంయూ గారిని కలిసి వాళ్ళ గురించి కూడా సమాచారం పూర్తిగా తెలుసుకోవాలి. తీసుకొని విషయ పరిజ్ఞానంతో ఉండాలి, మోసపోకూడదు, మోసాలకు దూరంగా ఉండండి. ప్రభుత్వ పాఠశాల వ్యవస్థను పరిరక్షించాలి.